అందరికీ నమస్కారాలు. ఈ మధ్య ఒక యువకుడుగా రాజకీయాల్లోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు పెద్దలు, రాష్ట్ర జాతీయ అధ్యక్షులు, యువ నాయకుడు, మన మానవ వనరుల శాఖ మంత్రులు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు ఆశీస్సులతో విజయనగరం జిల్లా నుంచి kondapalli srinivas గారు చిన్న వయసులోనే వారి ఆశీస్సులతో మంత్రి పదవి లభించి తద్వారా ప్రజలకు సేవ చేయాలని ఒక నిజాయితీ దృక్పథంతో పనిచేస్తున్న kondapalli srinivas గారి మీద అభూత కల్పనలు చేస్తూ కొన్ని పత్రికలు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో తప్పుడు సమాచారాన్ని ప్రజలకు అందిస్తున్నారు. అతను విమానాశ్రయంలో మేము అందరూ ఉంటుండగానే అందరూ కలిసి కలిసికట్టుగా ఒకరికొకరు గౌరవించుకున్నాం, పరిచయాలు చేసుకున్నారు. ఆ తరుణంలో ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ గారు వస్తే ఆయన కూడా అభివాదం చేస్తూ ఆయన కూడా ప్రతి అభివాదం చేయడం జరిగింది. కానీ ఆయనకి ఏదో కాళ్ళకు మొక్కారని, ఆయన ఆశీర్వచనం తీసుకున్నాడని రకరకాల వదంతులు కొన్ని పేపర్లో, ఇంకో సూర్య పేపర్ అనుకుంటాను, అదే రకంగా కొన్ని ఛానల్స్లో అతని పైన బురద జల్లడం ఇది మంచి పద్ధతి కాదు. లేని వాస్తవ అవాస్తవాలైనటువంటి వార్తల్ని, లేనటువంటి దుష్ప్రచారాన్ని, ఎవరూ లేని అక్కడ ఎయిర్పోర్ట్లో ఉన్నది శాసనసభ్యులు మాత్రమే. అలాంటప్పుడు పత్రికలు లేవు, యూట్యూబ్ ఛానల్స్ లేవు. అలాంటి తరుణంలో kondapalli srinivas గారు సాష్టాంగ నమస్కారం చేశారనో, కాళ్ళకు దండం పెట్టారనో ఈ రకమైనటువంటి తప్పుడు వార్తలు చేసి ఒక యువకుడి పైన ఒక నూతనంగా రాజకీయాల్లోకి వచ్చి ఆయన పైకి రావాలని ఆశతో పనిచేస్తున్న విశాఖ దృక్పథంతో ఉన్న kondapalli srinivas గారు పెంచిన అభూత కల్పనని ఖండిస్తున్నాను. అలాంటి తప్పుడు ప్రచారం చేయొద్దని, లేనిపోయిన అభూత కల్పనలు కల్పించొద్దని నేను ఆ మీడియాకు కానీ ఆ పేపర్లకు కానీ చెప్తూ మరొకసారి ఆయనకి భగవంతుడు ఆశ kondapalli srinivas గారి మంత్రి గారికి ఆశీస్సులు, భగవంతుడు ఆశీస్సులు ఉండాలని మనసావాచ కోరుకుంటాను. నమస్కారం.